So while we are talking about the topic of environment, as a whole group from Amruta Aharam side నుంచి ప్రగతి రిసార్ట్ వాళ్ళకి I would like to give a big round of applause. G B K Rao sir ఉండొచ్చు, ఆయన ఫ్యామిలీ, ఇక్కడ ఉండే టీం మొత్తం twenty five years back itself ఆలోచించి డ్రై ల్యాండ్స్ ఉండిన దాన్ని తీసుకొని how they have converted it into a mini forest, a man made forest అయినా it is still ఎంత ట్రీ కవర్ ఉంది ఆల్ their land. వేరే అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారు, అట్టే వదిలిపెడతారు, ఎవరైనా తీసుకున్నప్పుడు తీసుకుంటారు, దాని నుంచి డబ్బులు చేసుకుంటారు. కానీ ఇన్ని సంవత్సరాలు దాన్ని ఊరికే పెట్టకుండా ఎవ్రీ సింగిల్ ప్లాట్లో there are so many trees, eighteen trees in each plot వేసి దాన్ని మెయింటైన్ చేసి చూసుకుని, it's not a simple thing, it's not easy to grow a tree, it's very easy to cut a tree, but to grow one tree it takes a lot of effort. అది ఇలాంటి డ్రై ఏరియాలో, and it's not a small area, వాళ్ళకి మొత్తం almost every single part they have made it a point to plant trees. And అది yes, it's not just one type of tree, ఎంత డైవర్సిటీ ఉంది. అండ్ మీరే చూస్తున్నారు, just they have planted trees and the entire ecosystem has formed on its own. There are peacocks, there are snakes, there are rabbits, so all the bird species, any rare birds ఉన్నాయి ఇక్కడ. If there's a person who can identify, you will see that there are so many rare species of birds, insects, animals which have come on their own just because we have grown, they have grown the trees. So from all our side, మనం ఏం చేయకుండా వాళ్ళు ఒక్కరే, because of one person's interest, with the help of others, they have been able to create such a nice environment. ఇక్కడ వచ్చి మీరు ఇప్పుడు ఈ పీక్ హీట్లో వచ్చారు, ఇంకా కొన్ని few days before if you had come you would have seen the whole area was much greener. But so difficult to maintain, కానీ వాళ్ళు అంత కష్టపడి చేస్తున్నారు. So that really deserves our gratitude. So many rare plants ఎక్కడా దొరకవు మాకు, ఎక్కడా చూడలేదనేలాంటివి ఇక్కడ వచ్చి చూడొచ్చు, అందరికీ దొరికేలాగా తీసుకెళ్ళొచ్చు కూడా. చాలామంది పెంచుతారు, కానీ ఇక్కడ పక్కలోనే ఇంకొకటి ఉంది, కానీ అక్కడికి వెళ్ళి మేము చూస్తామంటే they don't allow you. So సార్కి ఎంత ప్రేమ ఉందంటే, you already experience Ramarao sir కానీ జీబీకే రావు సార్ కానీ ఒక్కొక్క దాని గురించి మాట్లాడుతుంటే పిల్లల గురించి మాట్లాడినట్టు మాట్లాడతారు. So for that I would like to thank them again from all of us, and Tell tell convey to them our heartfelt gratitude for doing this. And I hope that అందరూ ఇప్పుడు కషాయాలు తాగండి అంటే ఎక్కడ దొరుకుతాయి అంటారు, రెడీగా చేసి ఇస్తే అందరూ తాగేదానికి రెడీ. మీరు ఇంట్లో ఒక పాట్లో వేసుకొని దాన్ని ఆకులు పీక్కొని వాడండి అంటే అయ్యో అంత పని ఎవరు చేస్తారు అంటారు. సో అంత కూడా ఓపిక లేకుండా ఉంది.
ఇప్పుడు మాకు చాలా సింపుల్ అయిపోయింది మేడం మీరు చెప్పిన.
<laughs> సో అందరూ ఇంట్లో మీకు ఎంత అవుతుందో అంత, మీకు ఎక్కడ భూమి ఉందో అక్కడ ఒక చెట్టు నాటండి. బాల్కనీలో అయినా పాట్ పెట్టుకొని మీకు అవసరం ఉండేవైనా వేసుకోండి. See, I personally think you don't have to have a use of that plant to grow it, but at least those which are useful, grow that around you. మనం వాడుతుంటే అవన్నీ మళ్ళా వస్తాయి. ఇప్పుడు సార్ చెప్తున్నారు, వేప పుల్ల కావాలనుకుంటే వేప చెట్టు పెంచుకుంటాం, వెతికి వెళ్తాం, లేకుంటే అది ఉన్నా లేకున్నా మనకు తెలియదు. So this is what we need to do. పిల్లలకి నేర్పించండి, ఇవన్నీ అవసరం ఉండేటివి పెంచుకోండి అని నేర్పించండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.